అరహసి రహసి స్వతంత్ర్యబుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తిః. అగణిత ఫలదాయకః ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోఽస్తి. ఈశ్వరుడు ప్రసన్నమూర్తి, భక్తుల్ని దయతో అనుగ్రహించడానికి ఆయనలో ప్రత్యణువు సిద్ధంగానే ఉంటుంది. ఆయన అగణిత ఫలదాయకుడు, అంటే లెక్క పెట్టలేనన్ని ఫలాలను కోరేవారికి అనుగ్రహించే కల్పవృక్షం అన్నమాట. బహిరంగ స్థలమునందు ఏకాంత స్థలమునందు స్వతంత్ర బుద్ధితో సేవించడానికి సులభుడు, అనుగ్రహంతో కూడిన శాంతమూర్తి, ఇంత ఇంత అనరాని ఫలములను ఇచ్చేవాడు, లోకములో సర్వాధికుడు, విభుడు, చంద్రశేఖరుడు అయిన శివుడు నా హృదయంలో ఉన్నాడు. అందువల్ల నాకేమీ భయం లేదు. నమః పార్వతీ.